ప్రెస్ మిత్రులు వీడియోలు తీసిర్రు, మన పిల్లలు కూడా ఇద్దరు ముగ్గురు వీడియోలు తీసిర్రు. రవి, సృజను ఇద్దరు ముగ్గురు ఫోన్లు కూడా అందులో కాల్చి పడేసిర్రు. అక్కడ మా డ్రైవర్ బండి ఉంటే కూడా బండిని కూడా పట్టకపోయి ఆ దాంట్లో నిప్పులో పడేసిర్రు. మళ్ళీ దాని తర్వాత బయటికి గుంజిరని కొంతమంది అంటారు. అది నేను చూడలేదు, అది కూడా నేను సందర్శిస్తా. అది కూడా నేను సందర్శిస్తా. ఫోన్లు ఎవరైతే పోయినాయో, ఫోన్లు పోయిన తర్వాత అనేక మంది ఆ డిష్ కానీ అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. సోషల్ మీడియాలో నేను కూడా చూసిన ప్రజలందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేసిరు. వారందరినీ కూడా, ఆ ప్రజలందరినీ కూడా మణుగూరు ప్రజలకు ఏదైతే నా వల్ల, మా BRS పార్టీ ఆఫీస్ వల్ల ఏమైనా డిస్టర్బెన్స్ కనుక జరిగి ఉంటే నేను బాజాప్తుగా మీ అందరికి కూడా క్షమాపణ కోరుతా ఉన్నా. ఇక ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏదైతే ఈరోజు చేసిరో వారికి మాకు మాత్రం వైరం ఉంది కానీ ప్రజలతో కాదు. అయినప్పటికీ కూడా మా ఆఫీస్ వల్ల మీరందరూ ఇబ్బంది పడ్డారు కాబట్టి మిమ్మల్ని అందరికీ క్షమాపణ కోరుతా ఉన్నా. దాని తక్షణమే ఏదైతే ఎక్కడైతే నష్టం జరిగిందో దాన్ని పునరుద్ధరించేంత వరకు కూడా అధికారులతో మాట్లాడడం జరిగింది. అధికారులు కూడా తక్షణమే రేపటికల్లా మీకు ఇప్పటికే ఇమీడియట్ గా మరి దాన్ని రెక్టిఫై చేసి ఉంటుందని చెప్పేసి అనుకుంటా ఉన్నా. మీరు ఎవరు కూడా అధైర్యపడొద్దు. మీ రేగా కాంతారావు మీ బిడ్డ ఎప్పటికీ ఈ మట్టిలోనే కలిసిపోతాడు తప్ప పినపాక ప్రజల కోసం, పినపాక అభివృద్ధి కోసం, పినపాక ప్రజల సంక్షేమం కోసం, పినపాక యువత కోసం, నా కార్యకర్తల కోసం ప్రాణమిత్తడే తప్ప భయపడి పారిపోయేటువంటి కాంతారావు కాదు అని చెప్పేసి సందర్భంగా నన్ను ఎంత రెచ్చగొడితే అంత ప్రశ్నిస్తూనే ఉంటా. మీ బెదిరింపులకు భయపడేటువంటి పిండం కాదు. డైరెక్ట్ గా నేర్కుంటే, దమ్ముంటే, ధైర్యం ఉంటే, ఏ పాయం చెప్తా ఉన్నా, నీకు ధైర్యం దమ్ముంటే అంబేద్కర్ సెంటర్ లో కూర్చుంటా, రేపొచ్చి అంబేద్కర్ సెంటర్ లో కూర్చుంటా. నీకు దమ్ము ధైర్యం ఉంటే నా మీద దాడి చేయగల అమాయకులైనటువంటి నా తమ్ముళ్ళ మీద దాడి చేసి ఏదో పెద్ద పైశాచిక ఖచ్చితంగా నీకి, నీతో పాటు ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలకి, ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి ప్రజాక్షేత్రంలో బుద్ధి చెప్పే వరకు, ఐదు నియోజకవర్గాల్లో గులాబీ జెండా ఎగిరే వరకు విశ్రమించేది లేదు. మీ సంగతి ఏందో భవిష్యత్తులో కాలమే నిర్ణయిస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్. జై తెలంగాణ.